ఒంటి చేత్తో ఏమీ చేయలేవు, చాలామంది ఆమెతో ఈ మాట అన్నవారే. కానీ తను దాంతోనే సాధించింది. దేశానికి అంతర్జాతీయ పథకాల్ని తెస్తుంది. తాజాగా థాయిలాండ్లో జరిగిన వరల్డ్ ఎబిలిటీ స్పోర్ట్స్ గేమ్స్లోనూ కాంస్యాన్ని గెలుచుకుంది భానోత్ పావని. మాది ఖమ్మం జిల్లాలోని రాములు తండ. నాన్న మోహన్ సుతారి పనిచేస్తారు. అమ్మ హిరాణి రోజువారీ కూలి. నాకు తమ్ముడు. నాకు పుట్టకతోనే చేయలేదు. అది చూసి కొందరు జాలిపడేవారు, మరికొందరు గేలి చేసేవారు. అమ్మా నాన్నలు మాత్రం నాకు ఎప్పుడూ దన్నుగా నిలిచేవారు. వాళ్ల కోసం ఏదైనా సాధించాలి అనుకునేదాన్ని. ఖమ్మం జవహర్ నవోదయ స్కూల్లో పదో తరగతి చదువుతున్నప్పుడు హైదరాబాద్లోని ఆదిత్య మెహతా సంస్థ వాళ్ళు నేషనల్ టాలెంట్ ఐడెంటిఫికేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇక్కడ భిన్న ఆటలు ఆడిస్తారు. చివరిగా ఎక్కువ ప్రతిభ చూపిన దానిలో శిక్షణ ఇస్తారు. షూటింగ్ బాగా చేయడంతో నన్ను ఎయిర్ రైఫిల్ షూటింగ్కి ఎంపిక చేశారు. నిజానికి తొలిసారి తుపాకీ పేలిన శబ్దం విన్నప్పుడు భయపడ్డా. కానీ దాన్ని చేతుల్లోకి తీసుకున్నాక మాత్రం తెలియని ధైర్యం వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో విజయ్ మోహన్ సింగం ఆధ్వర్యంలో శిక్షణ ప్రారంభించా. సరిగ్గా వారం రోజుల్లో ఢిల్లీలో జోనల్ పారాషూటింగ్ పోటీలు. భయపడుతూనే ప్రయత్నించా. రజత పతకంతో తిరిగొచ్చా. అది నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. ఆపై జాతీయ స్థాయిలో జూనియర్స్ విభాగంలో బంగారు పతకాన్ని సాధించా. అప్పుడు అమ్మా నాన్నలు చదువుకు దూరం అవుతావు, ఆటలొద్దు, ఆపేయమన్నారు. తెలిసిన వాళ్ళు ఆడపిల్లవి, ఇవన్నీ వద్దు అనే సలహాలిచ్చారు. నేను మాత్రం చదువుతో పాటే ఆటలోనూ రాణిస్తా. అందరికీ నేను ఒక ఉదాహరణగా ఉండాలి అనుకుంటున్నానని చెప్పి అమ్మా నాన్నల్ని ఒప్పించా. నిజానికి నాకు డాక్టర్ కావాలని ఆశ. సీటు రాలేదు. ప్రస్తుతం బేగంపేటలో డిగ్రీ చదువుతున్నా. రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ షూటింగ్ పారా స్పోర్ట్స్లో కాంస్యంతో పాటు తొమ్మిది జాతీయ స్థాయి పథకాలు సాధించా. ఈ ఏడాది పారా ఖేలో ఇండియాలో కాంస్యం అందుకున్నా. తాజాగా థాయిలాండ్లో జరిగిన వరల్డ్ ఎబిలిటీ స్పోర్ట్స్లో పది మీటర్లు ఎయిర్ రైఫిల్ విభాగంలో కాంస్యం సాధించా. అంతర్జాతీయ వేదికలపై పోటీ అన్నప్పుడు కంగారు మామూలే. అలాంటప్పుడు నాకు నేనే ధైర్యం చెప్పుకుంటూ సిద్ధమవుతా. తొలిసారి వరల్డ్ షూటింగ్ పోటీల్లో గెలిచి పతకంతో ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మానాన్నల కళ్ళల్లో ఆనందం చూసా. నాకు అండగా నిలిచిన వాళ్ళని సంతోషపెట్టడం కన్నా ఏం కావాలి అనిపిస్తుంది. అయితే నా లక్ష్యం మాత్రం ఒలింపిక్స్ పథకం. దానికోసమే మరింత కష్టపడుతున్నా.